ఆర్మూరు పట్టణ ప్రజలకు విజ్ఞప్తి, మన జంబి హనుమాన్ దేవాలయంలో ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ధనలక్ష్మి దేవాలయంలో అమ్మవారికి దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నాము. ప్రతిరోజు ధనలక్ష్మి అమ్మవారికి ఉదయం 6 గంటలకు పంచామృతాభిషేకము, అదే విధంగా 10 గంటలకు అమ్మవారి యొక్క మంటపారాధన, లలితా సహస్రనామములతోని కుంకుమార్చన కార్యక్రమం నిర్వహించబడుతుంది. కావున భక్తులందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకొని అమ్మవారి దేవాలయంలో పూజలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలుగా మనవి చేస్తున్నాము. మనము ప్రతిరోజు కూడా అమ్మవారికి లలితా సహస్రనామాలతో కుంకుమార్చన చేస్తాము. అంటే ఏ నవరాత్రుల్లో అయినా కానీ ఒకరోజు చేస్తారు, కానీ మన దగ్గర మాత్రం ప్రతిరోజు లలితా సహస్రనామాలతో కుంకుమార్చన చేసి మరి అమ్మవారికి సంతృప్తికరంగా పూజలు చేస్తున్నాము. కావున భక్తులందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకొని అమ్మవారి యొక్క పూజలో పాల్గొని ఆ ధనలక్ష్మి అమ్మవారి యొక్క కృపకు పాత్రగా మనవి చేస్తున్నాము. అదే విధంగా విజయదశమి రోజు కూడా ఉదయం 6 గంటలకు అభిషేకము, 10 గంటలకు అమ్మవారి యొక్క చండీ హోమం కార్యక్రమం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క పట్టణ ప్రజలందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకొని మన జంబి హనుమాన్ దేవాలయంలో ఉన్న ధనలక్ష్మి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి నవరాత్రుల్లో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రగాను మనం చేస్తున్నాం. జై జగదంబ విశ్వపాలికా మాతా కీ జై.
జై. జంబి హనుమాన్ ఆలయం నందు ధనలక్ష్మి ఆలయంలో ప్రతిరోజు ఉదయం 10 గంటల నుండి ఇక్కడ పూజా కార్యక్రమాలు ఉంటాయి. దయచేసి ఆర్మూర్ పట్టణ ప్రజలు గమనించగలరు. పెద్ద సంఖ్యలో పాల్గొని ఆ దేవి కృప పాత్రులు కాగలరని మనవి.